నమస్తే గురువు గారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? అలానే వారికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
ధనుసు రాశి ఈ మార్చి నెలలో ఈ ధనుసు రాశి వారికి అనగా మూలా నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, అంటే యో అలాగే యు భ బి అక్షరాల మీద పేరు ఉన్నటువంటి వాళ్ళు మూలా నక్షత్ర జాతకులు, అలాగే ధనుసు రాశి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం, ఈ పూర్వాషాఢ నక్షత్రం వచ్చేటప్పటికి భూ బే బో అక్షరాలు కలిగినటువంటి వాళ్ళు, అలాగే పూర్వాషాఢ నక్షత్ర జాతకులు కాబట్టి ఇది ధనుసు రాశి. ఇదే కాకుండా ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం, ఇది కూడా ధనుసు రాశి. ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ధనుసు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఈ మార్చి నెలలో అత్యంత యోగ జాతకులని చెప్పాలి. అత్యంత యోగ జాతకులు అంటే ఓవరాల్గా రాశి ప్రకారంగా ఈ రాశి వారందరికీ కూడాను కలిసొచ్చే విషయాలే, కలిసొచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో ప్రయ అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి విషయాల్లో, వ్యాపార విషయాల్లో కావచ్చు, వివాహ విషయాల్లో కావచ్చు, ఏదైనా దూర దేశ దూరదేశ అంటే విదేశ విదేశీయాన యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటివి, పెండింగ్ పడినటువంటివన్నీ కూడాను ఈ మార్చి నెలలో పూర్తవుతాయి, చక్కగా నెరవేరుతాయి. అంటే స్థాన మార్పులతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే ఒక చోట స్థిరంగా స్థిరత్వంగా లేనటువంటి వాళ్ళు, స్థానం అంటే ఎక్కడెక్కడో స్థాన చలనం జరుగుతున్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో స్థిరమైనటువంటి స్థానం దొరికే అవకాశం ఉంది. అంటే గృహయోగ ప్రాప్తి, గృహ ఆరంభ ప్రాప్తి, వివాహ ప్రయత్నంలో కలిసొచ్చే అంశాలు, అలాగే వివాహాలలో పాల్గొనడం, శుభ శుభకార్యాలలో పాల్గొనడం, అలాగే విందు వినోదాలలో కూడా పాల్గొనడం, సంతోషకరమైనటువంటి వార్తలను వినడం, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ మార్చి నెల చక్కగా కలిసి వచ్చేటువంటి అంశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎటువంటి విషయాలలో కూడా నష్టాలనేది లేవన్నమాట. ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కూడా ఏ ప్రయత్నం చేసుకున్నా కూడా ధనార్జన, వ్యాపార యొక్క రాబడి లాభ లాభదాయకంగాను కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు, చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, లేదా పెద్ద పెద్ద వ్యాపారాలైనా ప్రారంభం చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఈ రాశి వారికి ఎక్కువగా ట్రావెల్స్ బిజినెస్ లాంటివి కూడా కలిసి వస్తాయి. ఇదే కాకుండా ధాన్య వ్యాపారాలు ఏదైనా సరే బిజినెస్ పరంగా చేసుకోవచ్చు. ఈ కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కూడా ఈ రాశి వారికి ఈ నెల ఏదైనా సరే ఊరట కలుగుతుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి అధికంగా ఉన్న ఫలాన ధనయోగ ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. చక్కగా అన్నింటిలోనూ కలిసి వస్తాయి. ఇదే కాకుండా ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగా చక్కగా ఈ మాసంలో కలిసి వస్తుంది. అయితే ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా చాలా బాగున్నప్పటికీ గురువు యొక్క అనుగ్రహము ఉంది. శని కూడా శుభకారకుడై ఉన్నాడు. అలాగే గురువు కూడా శుభకారకుడై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ గ్రహాలలో గురువు కానీ ఇటు శని కానీ ఇద్దరూ బలమైనటువంటి వాళ్లే కాబట్టి ఈ రాశి వారికి అత్యంత లాభదాయకాన్ని కలగచేస్తున్నారు. కాబట్టి ప్రశాంతంగా, మనశ్శాంతిగా, సంతోషంగా ఏ పనైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. విశేషంగా కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు వెంకటేశ్వర స్వామిని శనివారం రోజు శనివారం రోజు దర్శించడం, అయితే కోనేరులో స్నానం చేసుకొని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్టయితే వీరికి విశేషమైనటువంటి భోగభాగ్యాలే కలుగుతాయి. ఆర్థిక పరంగా మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. విద్యార్థులు చక్కగా పాస్ అవుతారు. ఇదే కాకుండా స్త్రీల విషయంలోకి వచ్చేటప్పటికి కొంత అంటే భార్యాభర్తల మధ్య కొంచెం స్వల్పమైనటువంటి మనస్పర్ధలు ఉన్నప్పటికీ ఎటువంటి నష్టాలు అయితే జరగవు. వీలైనంత వరకు సాయంత్ర సమయంలో సుబ్రహ్మణ్య స్వామిని అష్టోత్తరం పఠించడం వల్ల చక్కగా భార్యాభర్తల యొక్క అనుబంధం బలపడుతుంది. ఒకరి పట్ల ఒకరికి అవగాహన, అనురాగము, ఆప్యాయత, అలాగే భార్యాభర్తల యొక్క సఖ్యత, అనేక విషయాలలో కూడా వీరు కలిసిమెలిసి ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. విశేషంగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి. చక్కగా ఈ మార్చి నెలలో ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు.
మీరు చెప్పినట్టు ఈ చిన్న చిన్న పరిష్కారాలు కానీ చేసుకుంటే చాలా కలిసి వస్తుందని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.